పోవాలి, నా వారసులు విధంగా ఈ పదవిలోనే ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నట్టున్నారు. కానీ అదే ఓటు హక్కు వినియోగించుకోవాలంటే దాని మీద ఇప్పుడు విద్యార్థులందరూ చదువుకోవడానికి కళాశాలలకు వచ్చిండ్రు, రేపు ఎలక్షన్ జరగబోతుంది. మరి ఆ ఎలక్షన్ లోపల విద్యార్థులు కనీసం ఊరికి వెళ్ళాలి. ఊరికి వెళ్ళాలంటే మినిమం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కావాలా. కావాలంటే ఊర్లో నుంచి ఆల్రెడీ ఫోన్స్ వస్తూ ఉంటాయి, తమ్ముడు ఈరోజు ఎలక్షన్ ఉంది రండి, మీకు నేను వెయ్యి రూపాయలు ఇస్తాను, మీ కిరాయిలు ఇస్తాను, అన్ని ఇస్తాను. కానీ మనసాక్షి మాత్రం ఒప్పుకుంటలేదు. ఏమని, నా ఓటు నమ్ముకుంటానేమో, నా ఓటు నమ్ముకుంటానేమో అని మనసాక్షి మాత్రం ఒప్పుకుంటలేదు. అయినప్పటికీ మన సొంత డబ్బు అయినప్పటికీ పెట్టుకొని కానీ మనం ఈ యొక్క సమ సమాజ నిర్మాణంలో భాగంగా ఎలక్షన్లో ఓటు వేయడానికి పోతున్నాం. పోయినప్పటికీ సరే ఉన్నటువంటి బెస్ట్ నాలుగు ఒక ఒక నలుగురు మంది ఒక నలుగురు అక్కడ ఉన్నటువంటి లీడర్స్కు మనం ఉన్న కంటెస్టెంట్ చేసినటువంటి వ్యక్తులకు అందులోపల ఒక మంచి విద్యావంతుడో లేకపోతే సమాజ సేవ చేస్తున్నాడో అలాంటి వ్యక్తికి మనం ఓటేస్తున్నాం. ఆ ఓటేసినాక ఓటేసిన తర్వాత మనం ఏ వర్గానికైతే ఓట్లు వేస్తున్నామో ఆ వర్గం అధికార పక్షం కాకుండా ప్రతిపక్ష పార్టీ అయిపోతుంది. ఆ ప్రతిపక్ష పార్టీ అయిపోయినాక ఏమవుతుందంటే ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి మనం ఎవరైతే ఓటేస్తున్నామో ఆ వ్యక్తి ఎమ్మటే అధికార పక్షంలోకి జంప్ అవుతున్నాడు. అప్పుడు మనం వేసినటువంటి ఓటు అనేది వృధా అయిపోయినట్టేనా? మరి దీనికి సమస్య ఎక్కడ దొరుకుతుంది? కాబట్టి ఒకటే ఒక విషయము, ఫస్ట్ ఫస్ట్ మనం చదువుకోవాల్సింది, ఫస్ట్ మనం విద్యావంతులం కావాలి. విద్యావంతులం ఈ ప్రపంచంలో డబ్బు కానీ లేకపోతే ఇంకా ఏదో మనం దాన్ని సాధించలేము. కాబట్టి అంబేద్కర్ కనీసం తినడానికి తిండి లేకుంటే గిటంగా నా కొడుకు చనిపోతున్నాడు. ఇంతకుముందు ఒక సిస్టర్ చెప్పింది, అయ్యా మన బిడ్డకు జ్వరం వచ్చింది, ఆ పైసలు మరి నేను దవాఖానకు చూపెట్టాలనా లేకపోతే నీకు చదువుకోవడానికి పంపించాలన్నా అంటే, లేదు నాకు చదువుకోవడానికే పంపించు అంటే మన బిడ్డ చనిపోతాడు కదా. అప్పటికే ఇద్దరు కొడుకులు చనిపోయారు, మొత్తం ముగ్గురు సంతానం అయితే ఇద్దరు కొడుకులు చనిపోయినరు. లాస్ట్ మూడో వ్యక్తి యశ్వంత్. మరి ఈ బిడ్డను వాళ్ళు అలార్ముద్దుగా పెంచుకున్నప్పటికీ కూడా ఆ బిడ్డ చనిపోతున్నాడు కదా, అయ్యా మరి ఎట్లా చేద్దాం అంటే, ఒకవేళ నా బిడ్డకు కనుక ఈరోజు ఆ పైసలతోటి నేను దవాఖానకు చూపిస్తే రేపు నేను చదువుకోకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి బల బల బలహీన వర్గాల ప్రజలు వాళ్ళ యొక్క పిల్లలు రేపు రోడ్డున పడాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో నాకు పంపించంటే ఆ పైసలు గిట్ట పంపించింది.
ఇట్లానే కవర్ చేసేసి అందరికి నేను.
మరి అక్కడ ఆయన యొక్క ఆలోచన అనేది లేకపోతే పట్టుదల అనేది ఎంత గట్టిదో ఒకసారి ఆలోచించండి. సరే, కొంతమంది పిల్లలు నా దగ్గర పైసలు లేవు, నేను చదువుకోలేను, మా అమ్మ నాన్న కూలి పని చేస్తున్నారు, నేను కూలి పని చేస్తాను అనేసి ఈరోజు ఊర్లలోనే ఉండిపోతున్నారు. మరి ఈ హాస్టల్ ఎవరి కోసం ఉన్నాయి? ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం స్థాపించినటువంటి హాస్టల్ ఎవరి కోసం ఉన్నాయి? కాబట్టి ఓకే, వస్తున్నారు కొంతమంది విద్యార్థులు, వచ్చినప్పటికీ వాటిని దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన బాటలో నడవండి. నడు.